Srikakulam జిల్లాలో సముద్రం అల్లకల్లోలంగా ఉంది. గార మండలం బందరువానిపేట దగ్గర రాకాసి అలలు ఎగిసి పడుతున్నాయి. రాకాసి అలలతో రెండు పడవలు బోల్తా పట్టడంతో ఒకరు మృతి చెందారు. పలువురు మత్స్యకారులు గాయాలతో ఒడ్డుకు చేరుకున్నారు. శ్రీకాకుళం రిమ్స్ హాస్పిటల్ కు పోస్టుమార్టం కోసం డెడ్ బాడీని పోలీసులు తరలించారు. మృతుడిని బడి గజేంద్రగా గుర్తించారు. మృతుడికి ముగ్గురు కుమార్తెలు, ఓ కుమారుడు ఉన్నాడు. గజేంద్ర మృతితో ఆయన కుటుంబ సభ్యులు బోరున విలపిస్తున్నారు.
నా దాంట్లో వచ్చేది చెప్తే నా దగ్గరికి వచ్చి నా దాంట్లో వచ్చేది చెప్తే నా దగ్గరికి వచ్చి.
శ్రీకాకుళం జిల్లాలో సముద్రం అల్లకల్లోలంగా మారింది. గార మండలం బందరువానిపేట దగ్గర రాకాసి అలలు ఎగిసి పడుతున్నాయి. పడవలు కూడా బోల్తా పడ్డాయి. ఒకరు మృతి చెందినట్టుగా తెలుస్తుంది. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి బాలు అందిస్తారు. బాలు,
సుమిత్ర, శ్రీకాకుళం జిల్లా తీర ప్రాంతంలో గత కొన్ని రోజులుగా కూడా సముద్రం అల్లకల్లోలంగా మారుతుంది. కొంచెం సుమారు రెండు మూడు మీటర్ల మూడు కూడా ముందుకు వస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ రోజు ఉదయం వేటకు వెళ్ళినటువంటి ఏదైతే బందరవాణిపేట కళింగపట్నం సమీపంలో ఉన్నటువంటి బందరవాణిపేట నుండి వేటకు వెళ్ళినటువంటి రెండు పడవలు తిరిగి వస్తున్న సందర్భంలో అక్కడే ఆ బోల్తా పడిన పరిస్థితి అయితే ఉంది. సుమారు ఒక్కొక్క పడవ మీద ఆరు మంది వరకు వెళ్తుంటారు, పన్నెండు మంది వరకు ఈ యొక్క మత్స్యకారులు వెళ్ళినటువంటి పరిస్థితి. దీంట్లో పడవ బోల్తా పడటంతో అక్కడికక్కడే గజేంద్ర అనే బడే గజేంద్ర అనే చెప్పి ఒక మత్స్యకారుడు అయితే మృతి చెందాడు. దీనిపై అటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అచ్చెన్నాయుడు కూడా ఎవరైతే మంత్రిగా ఉన్నారో ఆ అచ్చెన్నాయుడు కూడా అచ్చెన్నాయుడు కూడా స్పందించారు. కుటుంబాలందరినీ ఆదుకుంటాం, ఎవరైతే విపత్కర పరిస్థితులు ఉన్నారో వీళ్ళందరినీ కూడా కాపాడే ప్రయత్నం చేస్తామని చెప్పేసి అయితే ఆయన కూడా చెప్పడం జరిగింది. వరుసగా గత కొన్ని నెలలుగా అయితే మత్స్యకారులు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సముద్రం ఒక్కసారిగా డిఫరెంట్ డిఫరెంట్ గా మారుతూ
వరుసగా మృతు మృత్యువాత పడుతున్న పరిస్థితి అయితే ఉంటూ పరిస్థితి అయితే ఉంటూ ఉన్నది. సుమిత్ర,
అంటే ఒకరు మృతి చెందినట్టుగా తెలుస్తోంది, మిగిలిన వారిని కూడా హాస్పిటల్కు తరలించినట్టుగా తెలుస్తోంది. బాలు, పరిస్థితి ఎలా ఉంది? మరి మత్స్యకారులకు ఈ పరిస్థితులకు అనుగుణంగా మత్స్యకారులు వేటకు వెళ్లొద్దు అంటూ కూడా అధికారులు ఆదేశాలు ఏమైనా జారీ చేశారా?
అయితే ప్రస్తుతానికి పెద్ద తుఫాను వంటి పరిస్థితులు లేకపోవడంతో అటు ఎటువంటి యాక్సిడెంట్ అయితే లేదు. దీంతో ఆ సాంప్రదాయ మత్స్యకారులు ఏవైతే ఉన్నారో చిన్న చిన్న బోట్లు వారు ముందు వెళ్ళడం జరిగింది. అయితే ఒక అల అలలు అయితే ఒక్కసారిగా చాలా ఎత్తుగా ఎగడం, ఐదారు మీటర్లు ఎత్తుకెళ్ళడంతో ఈ బోట్లు తిరగబడిపోవడం సాధారణంగా జరుగుతుంది. ఈ నేపథ్యంలో బోటు కింద పడిపోవడంతో ఆయన ఎవరైతే బడే మహేంద్ర అనే వ్యక్తి అయితే చనిపోవడం జరిగింది. మరోవైపు మిగిలిన వారు చిన్న చిన్న గాయాలు అవడంతో వారికి స్థానికంగా చికిత్స పొందిస్తున్నారు. మరోవైపు అయితే ప్రాంతంలో ఎవరైతే స్థానికంగా ఉన్న కలెక్టర్ కానీ వీరందరూ కూడా సమీక్షిస్తా ఉన్నారు. ఆ మత్స్యకారులతో పాటు మిగిలిన కుటుంబాలను కూడా ఆదుకుంటామని చెప్పేసి అయితే చెప్తున్న పరిస్థితి ఉంది.
అంటే శ్రీకాకుళంలో ఇలాంటి పరిస్థితి ఎప్పటి వరకు ఉంటుందని చెప్తున్నారు వాళ్ళు? వాతావరణ శాఖ ఏం చెప్తోంది?
అయితే వాతావరణం గత రెండు రోజులు కూడా అయితే మారుతూ ఉంది. భారీ వర్షాలు లేనప్పటికీ కూడా చిన్న చిన్న వర్షాలు పడుతున్నాయి. కాసేపటి క్రితమే మరొక ప్రాంతంలో ఏదైతే వంగర మండలం సంబంధించి ఒక పిడుగులు పడుతున్నాయి. ఇప్పటికే పిడుగుల్లో ఉదయాన్నే ఒక వ్యక్తి మరణించడం జరిగింది. ఒక రైతు మరణించడంతో పాటు మరో నలుగురు కూడా తీవ్ర గాయాలు పడ్డాయి. మరోవైపు సముద్ర తీరంలో కూడా ఇదే ఎఫెక్ట్ ఏర్పడడం, సముద్ర తీరంలో ఈ అలలు పైకి లేస్తుండడంతో ఈ బోటు కూడా గల బోటు తిరగబడి అక్కడ ఒక మత్స్యకారుడు మీద ఉంది. ఒకే రోజు అటు ఒక రైతు ఇటు ఒక మత్స్యకారుడు కూడా మృతి చెందడం అయితే చాలా బాధాకరమైన విషయమని చెప్పుకోవచ్చు. దీనిపై అటు అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సముద్రం రఫ్గా ఉన్న పరిస్థితుల్లో అయితే బయటికి వెళ్ళొద్దు, వేటకి వెళ్ళొద్దు అని చెప్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు ఇటు ప్లెయిన్ ప్రాంతాల్లో ఎందుకంటే ముమ్మరంగా వ్యవసాయ పనులు అవుతున్నాయి, వరి పనులు అవుతున్నాయి. ఈ నేపథ్యంలో భారీగా ఈ యొక్క పిడుగులు పడుతున్న నేపథ్యంలో అందరూ అలర్ట్ గా ఉండాలని చెప్పేసి అయితే అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సునీత.
Thank you Balu for the updates.
నా దాంట్లో వచ్చేది కెప్టెన్ నా దగ్గరికి వచ్చా. నా దాంట్లో వచ్చేది.